నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
కొద్దిగా రాష్ట్రంలో ఒక రాజకీయ రగడ జరుగుతుంది. ముఖ్యంగా బనకచర్ల ప్రాజెక్టు విషయంలో ఇటు బీఆర్ఎస్ మధ్య అటు కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం, బూతుల యుద్ధం జరుగుతున్నటువంటి వాతావరణం ఉంది. దీని పట్ల సిపిఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా ఈ రెండు పార్టీలు ఒకరేమో తమ వాగ్దానాల నుంచి అమలు చేయలేనటువంటి ఒక వైఫల్యం నుంచి, రాష్ట్రంలో ప్రజల సమస్యలని పరిష్కరించలేనటువంటి పరిస్థితి నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటే, అదేవిధంగా టెలిఫోన్ ట్యాప్ కుంభకోణం, అదేవిధంగా ఈ పీసీ ఘోష్ కమిషను దాని సంబంధించినటువంటి వివాదము, లేకపోతే కుంభకోణం, లేకపోతే ఇంకొక అలాంటి ఆరోపణల నుంచి తప్పించుకొని ప్రజల దృష్టిని మళ్లించడానికి ఈ బనకచర్ల వివాదాన్ని చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ మాట్లాడుతున్న స్థితి ఉంది. ఇది ఒక రాజకీయ ఎత్తుగడ, ప్రజల సమస్యల్ని తమ మీద వస్తున్నటువంటి ఆరోపణలని పక్కదారి పట్టించడానికి చేస్తున్నటువంటి ఒక ఎత్తుగడగా మేము భావిస్తూ ఉన్నాం. ఆయన అన్నట్టు ఒకళ్ళు కమిషన్ల కోసమో లేకపోతే మరొకళ్ళు చంద్రబాబు నాయుడు ప్రాపకం కోసం అని చెప్పి వాళ్ళు చెప్పినప్పటికీ ప్రజల్ని ఏమార్చడానికి చేసేటువంటి ప్రయత్నము, ప్రజల్ని ఒక రకంగా మోసపుచ్చడానికి చేసేటువంటి ప్రయత్నంగా మా పార్టీ భావిస్తూ ఉంది. ఎందుకంటే నదీ జలాలు అనేటువంటి సమస్య అనేటువంటిది చాలా అంతర్జాతీయంగా, జాతీయంగా చాలా ముఖ్యమైనటువంటి సమస్య. చాలా వివాదాలు దేశంలో, ప్రపంచంలో నడుస్తున్నటువంటిది. అలాంటి స్థితిలో ఇలా కృష్ణా నది సంబంధించినటువంటి నికర జలాలు కానీ, మిగులు జలాలు కానీ, గోదావరికి సంబంధించినటువంటి నికర జలాలు కానీ, మిగులు జలాలు కానీ పంపకంలో ఒక పారదర్శకతని, అదేవిధంగా ఒక హేతుబద్ధతని ప్రదర్శించాల్సినటువంటి బాధ్యత అటు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రధాన రాజకీయ పక్షాలకు ఉందనేటువంటిది మేము భావిస్తాము. ఎందుకంటే ఇలా బనకచర్ల నిర్మాణం ఏదైతే ఉన్నదో అనుమతులు రాకుండానే, సిడబ్ల్యూసి అనుమతి రాకుండానే, సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతి లేకుండానే, అదేవిధంగా రెండు రాష్ట్రాల మధ్య ఆ మిగులు జలాల్లో ఎవరికి ఎంత వాటా అనేటువంటిది తేలకుండానే, ఒక రకమైనటువంటి డిపిఆర్ లేకుండానే, అదే ఈ విధంగానే తొందరపడి ఇలా రాయలసీమకి నీళ్ళు ఇవ్వాలా, ఒకనాడు కేసీఆర్ ప్రభుత్వం ఒప్పుకుంది, తర్వాత రేవంత్ రెడ్డి కూడా అంగీకరిస్తుండనేటువంటి పేరుతోటి ఆ నిర్మాణానికి పూనుకోవడం అనేటువంటిది సరైంది కాదని భావిస్తా ఉన్నాం. అందుకే రాయలసీమకి నీళ్ళు ఇవ్వాల్సిందే. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు వాళ్ళ యొక్క సమస్యలు, నీటి సమస్యల్ని సావధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు పరిష్కరించాల్సిందే. దానికి ఒక హేతుబద్ధమైనటువంటి పరిష్కారాన్ని వెతకాల. అదేవిధంగా గోదావరి కృష్ణా నదీ జలాల్లో 299 టీఎంసీలు తెలంగాణ కేటాయించి మిగతా 911 టీఎంసీల్లో మిగతా ఎక్కువ భాగం ఆంధ్ర కేటాయించిన దాని మీదనే ఇలా చాలా కాలం నుంచి ఒక చర్చ నడుస్తూ ఉంది. కృష్ణా నది పరివాహక ప్రాంతం తెలంగాణలో ఎక్కువ ఉన్నది కాబట్టి మాకు ఎక్కువ ఇవ్వకుండా అక్కడ రాజీ పడిపోయి దాన్ని ఆంధ్రకి ఎక్కువ ఇచ్చారనేటువంటిది చెప్తున్నారు. అంటే ఇప్పటికే అనేక ప్రాజెక్టులు పూర్తయి ఆ మిగులు నికర జలాలు తక్కువ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక 20 టీఎంసీలు తెలంగాణ కేటాయిస్తూ కృష్ణా నదీ జలాల మీద వేసినటువంటి బచావత్ ట్రిబ్యునల్ అనేటువంటిది ఒక ఒప్పందం చేసింది. వాస్తవంగా కృష్ణా నదీ జలాలు మొత్తం కూడా మనకు పారేది మనకంటే కూడా మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి ఎక్కువ వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దాని మీదనే ఇంకా ఒక సావధానమైనటువంటి పంపకానికి, ఆ వివాదానికి తగిన పరిష్కారం చూపకుండానే గోదావరి నదీ జలాలను ఎట్లా వినియోగించుకోవాలా, మిగులు జలాలు ఎంత, నికర జలాలు ఎంత ఉపయోగించుకోవాలనే ఒప్పందం రాకుండానే అటు పోలవరం కానీ ఇటు బనకచర్ల కానీ కట్టేటువంటి పద్ధతి అది సరైనది కాదు అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. అందుకే మేము కోరేది ఏంటంటే రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూర్చొని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం సిడబ్ల్యూసి కూడా జోక్యం చేసుకొని రెండు రాష్ట్రాల నదీ జలాల పంపకంలో వివాదం లేకుండా అందరి అంగీకారంతో హేతుబద్ధమైన పరిష్కారం చేయాలనేటువంటిది మేము భావిస్తా ఉన్నాం. కాకపోతే ఈ రెండు పార్టీలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వమే తాంబూలాలు ఇచ్చాం తన్నుకొని చావండి అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వివాదం పెట్టి తన మీద ఆధారపడేటట్టు ఆట చూసేటట్టుగా అటు బీజేపీ కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంటే, ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు తెలుగు ప్రజల మధ్య విద్వేషాలు లేపి ప్రజల ప్రయోజనాల కంటే తమ రాజకీయ ప్రయోజనాలనే ప్రధానంగా భావించి తమ రాజకీయ టక్కుటమార విద్యల్ని ప్రధానంగా ఉపయోగించి ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి దీన్ని పెద్ద ఎత్తున ఉపయోగించుకుంటున్నారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి భాషను కానీ, హరీష్ రావు భాషను కానీ, కేటీఆర్ భాషను కానీ అంతకంటే ఒకరిని మించి ఒకరు బజారు భాష వాడుకునేటువంటి పరిస్థితి ఏదైతుందో ఇది ఉందాతనము కాదు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఇది ప్రజల మధ్య చిచ్చు పెట్టేటువంటి వైఖరి తప్ప మరొకటి కాదని చెప్పి మేము భావిస్తున్నాం. ప్రజాస్వామికంగా తెలంగాణ కావాలని కొట్లాడాం, తెలంగాణ విభజన అయింది. అట్లు తెలుగు ప్రజలు, తెలంగాణ ప్రజలు, ఆంధ్ర ప్రజలు సామరస్యంగానే దాదాపు అనేక సమస్యలు పరిష్కరించుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి స్థితిలో మళ్ళా తమ అవసరాల కోసం ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం అనేటువంటిది సమంజసమైనది కాదు. రెండు రాష్ట్రాల ప్రజలు కూడా దాన్ని సావధానంగా అర్థం చేసుకోవాల్సిందిగా మీ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇప్పటికే ఒకరిని మించిన వాళ్ళు ఒకళ్ళుగా 2014 రాష్ట్ర విభజనప్పుడే ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి 7 మండలాల్ని ఆంధ్రకు దారాదత్తం చేసినటువంటి గనులు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తం కేవలం పోలవరం ప్రాజెక్టు కట్టడానికి మునక ప్రాంతంలో ప్రజలకు భూములు ఇవ్వడానికి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి 7 ప్రాంతాల్ని అప్పనంగా అప్పగించినటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితిని చాలా కాలం ఆ ప్రజలు మనం ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉన్నది. మళ్ళీ ఈ వివాదాలతోని అలాంటి పరిస్థితి రానియకుండా చూడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి రెండు ప్రభుత్వాలు, రెండు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, ఈ రెండు కూడా సావధానంగా కూర్చొని తెలంగాణ ప్రజల ప్రయోజనాల మీద ఏకాభిప్రాయంతో కేంద్ర ప్రభుత్వం మీద కొట్లాడాలని చెప్పి డిమాండ్ చేస్తాము. అటు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వంతో చర్చలు జరిపి అన్ని ఆమోదాలు చేసిన తర్వాతనే బనకచర్ల నిర్మించడానికి పూనుకోవాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే పాలమూరు, రంగారెడ్డి, శ్రీశైలం లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ఉన్నదో అవే పూర్తిగాక ఇబ్బంది పడుతున్నటువంటి స్థితి ఉన్నదనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఆ ప్రాజెక్టులు పూర్తి చేయడానికి ఒక సామరస్య ఫలితంగానే ప్రాజెక్టులు పూర్తి చేయగలుగుతారు అనేటువంటిది మేము భావిస్తున్నాం. అట్లాగే రెండోది, జూలై 9వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు బంద్కు పిలుపునిచ్చినాయి. 4 లేబర్ కోడ్, కార్మిక వర్గానికి వ్యతిరేకంగా ఉన్న 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అదేవిధంగానే కనీస వేతనం 26,000గా ఉండాలా వర్కర్స్కి అనేటువంటి డిమాండ్లతోటి, అట్లాగే రైతాంగం యొక్క పంటలకి కనీస మద్దతు ధర ఇవ్వాలా కేంద్ర ప్రభుత్వం అనే డిమాండ్లతోని దేశవ్యాప్తంగా జూలై 9వ తారీఖు నాడు గ్రామీణ బంద్కి, కార్మిక వర్గం బంద్కి పిలిపించిండ్రు. ఆ పిలుపుని సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ కూడా బలపరుస్తుంది. దాన్ని విజయవంతం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మూడోది, ఇలా హైదరాబాదులో సిగాచి అంటే సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి పరిశ్రమలో పెను ప్రమాదం జరిగింది. అదేవిధంగా ఇలాంటి ప్రమాదాలు అనేకం తరచూ జరుగుతూ ఉన్నాయి. దాదాపు 40 మందికి పైగా చనిపోయారనేటువంటిది వార్తలు వచ్చాయి.
ఇంకా చాలా డెడ్ బాడీలే దొరకనటువంటి పరిస్థితి ఉన్నది. వీటన్నిటికీ ఇవన్నీ కేవలం ప్రమాదంలో జరిగినటువంటి మరణాలుగానే మేము భావించట్లేదు. ఇవి ప్రభుత్వ అధికార యంత్రాంగము మేనేజ్మెంట్ చేసిన హత్యలుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే కనీస భద్రతా ప్రమాణాలు తీసుకోకుండా, తనిఖీలు లేకుండా, అదేవిధంగా సేఫ్టీ ట్యాంకుల్ని ఎప్పటికప్పుడు తనిఖీలు చేయకుండా కేవలం లాభాల దహంతోనే వ్యవహరించినటువంటి ఫలితంగానే ఇలా ఫార్మా కంపెనీలలో, అదేవిధంగా కెమికల్ కంపెనీలలో ప్రమాదాలు జరుగుతూ కార్మికులు మరణిస్తూ ఉన్నారు. ఆ కార్మికులు కనీసం ఐడెంటిఫికేషన్ కార్డు కూడా లేవు. కాంట్రాక్ట్ కార్మికుల్ని, రోజువారీ కార్మికుల్ని కూడా చాలామంది నియమించుకున్నారు. ఎవరు చనిపోయినారో అర్థం కానటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి స్థితి ఉంది. మరి లేబర్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, కార్మిక శాఖ ఏం చేస్తుంది? అదేవిధంగా వాళ్ళ కనీసమైనటువంటి హక్కులు లేకుండా ఈ విధంగా వాళ్ళ ప్రాణాన్ని బలిపెట్టడం అనేటువంటిది అన్యాయం అని చెప్పి భావిస్తా ఉన్నాం. ఇందులో ముఖ్యంగా వలస కూలీలు, పొట్ట చేత పట్టుకొని ఇక్కడ దాకా వచ్చినటువంటి వలస కూలీలకి ఏ ఆధారం లేకుండా చనిపోయేటువంటి పరిస్థితి ఏదైతుందో అన్యాయం అని భావిస్తూ వాళ్ళకి అటు యాజమాన్యం నుంచి ఇటు ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా నష్టపరిహారం పెద్ద ఎత్తున ఇవ్వాలని, 5 కోట్ల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మా పార్టీ డిమాండ్ చేస్తుంది. తీవ్రంగా గాయపడినటువంటి వాళ్ళకి కోటి నష్టపరిహారము, అందులో వాళ్ళకి ఒక కుటుంబంలో ఒకళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. మొత్తం ఈ ప్రమాదాల మీద ఒక ఉన్నత స్థాయి కమిటీ వేసి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి కెమికల్ ఫ్యాక్టరీలు, ఫార్మా కంపెనీలు అన్నిటి భద్రతా ప్రమాణాల మీద తనిఖీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. ఆపరేషన్ కగార్ ఆపాలని, మావోయిస్ట్ పార్టీ తోటి శాంతి చర్చలు జరపాలని చెప్పి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ పార్టీలు, ప్రధానమైన కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీతో సహా కాంగ్రెస్ ప్రతిపక్షాలు, ప్రజాస్వామికవాదులు, కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ డిమాండ్ చేస్తున్నారు. కానీ ఆపరేషన్ కగార్ని ఆపి చర్చలు జరపడానికి కాకుండా మన నిజామాబాద్ వచ్చినప్పుడు అమిత్ షా చర్చలు జరిపే ప్రసక్తే లేదనేటువంటిది మాట్లాడాడు. మనం ప్రజాస్వామిక ప్రభుత్వంలో ఉన్నామా లేకపోతే ఒక ఫ్యాసిస్టు నిరంకుశ ప్రభుత్వంలో ఉన్నామా అనేటువంటిది మేము ప్రశ్నించదలుచుకున్నాం. ప్రభుత్వం అంటే ప్రజల పట్ల బాధ్యత ఉండాలా, సమాజంలో ఒక శాంతియుత వాతావరణాన్ని కల్పించాలా, అదేవిధంగా అమాయకుల్ని, అదేవిధంగా ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళని అన్యాయంగా చంపొద్దు అనేటువంటిది జనరల్గా ప్రజలు కోరుకునేది, ప్రజాస్వామ్యంలో ఉండేటువంటి లక్షణం. కానీ అమిత్ షా చర్చలు జరిపే ప్రసక్తే లేదు, అదేవిధంగా ఆయుధాలతోనే లొంగిపోవాలి, లేకపోతే నిర్మూలన చేస్తామనే పద్ధతిలో ఉంది. అంటే ఒక నిర్మూలన, యుద్ధము, నరమేధము అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఇది తమ విధానంగా ప్రకటించుకోవడం అనేటువంటిది ఒక ప్రజాస్వామ్య అని చెప్పుకునేటువంటి ప్రభుత్వం యొక్క లక్షణం కాదని చెప్పి మేము చెప్తూ, ఇప్పటికైనా వెంటనే చుట్టుముట్టి చేసేటువంటి నరహంతక హత్యల్ని ఆపాలా, అదేవిధంగా చర్చలు జరపాలా. చర్చలు జరిపి ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని, అదేవిధంగా శాంతియుత వాతావరణం ఆపాలా. అమాయకులని, ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళని, నిరాయుధుల్ని చంపేటువంటి విధానం ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీని మీద ఇప్పటికే అఖిలపక్షంగా ఆందోళన చేశాం. రేపు దేశవ్యాప్తంగా కూడా ఆందోళన చేయడానికి రాజకీయ పార్టీలన్నీ కూడా ప్రయత్నం చేస్తాం.